ఆనంద భైరవి సరోజరావు గారికి ఫోన్ చేయటంతో సరోజరావు గారు చాలా సంతోషంగా ఇలా అంటూ ఉంటుంది, మీతో సంబంధం కలుపుకోవడం అదృష్టం ఆనంద గారు, మీరు చాలా గొప్ప వ్యక్తి, మీలాంటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడం అదృష్టం, ఆ రోజు జరిగిన దానికి క్షమించండి అంటే ఆనంద అంటుంది, అయ్యో సరోజ రావు గారు మీరు అర్థం చేసుకున్నారు అంతే చాలు, అంతకు మించి ఇంకేం కావాలో చెప్పండి, మీరే మీరే సంబంధాన్ని యాక్సెప్ట్ చేసి మీరే ఇంటికి వస్తాను అంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది, అసలు అదే విషయం మాట్లాడదామని మీకు ఫోన్ చేశాను అని ఆనంద చెప్పగానే అప్పుడు సరోజ చాలా హ్యాపీగా మాట్లాడుతూ, రేపు మీ ఇంటికి రావటం మీకు ఇష్టమే కదా అంటే, అయ్యో ఎంత మాట అన్నారు, ఖచ్చితంగా మీరు రావటం చాలా ఇష్టం, మీరు వెంటనే బయలుదేరి వచ్చేసేయండి అని అంటే నవ్వుతూ, వద్దులేండి ఎల్లుండి వచ్చేస్తాం, మంచి ముహూర్తం ఉంది కదా ఆ రోజు వస్తాం అని సరోజ చెప్తే అప్పుడు ఆనంద సరే మీకోసం అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతాం అని ఫోన్ పెట్టేస్తుంది. చాలా ఆనందంగా ఉంటుంది. లీలావతి అప్పుడే అక్కడికి వస్తుంది. వచ్చి ఏంటి ఆనంద అంత సంతోషంగా కనిపిస్తున్నావు అంటే, అక్క మొన్న సరోజరావు గారు వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు కదా, వాళ్ళే రేపు లహరిని చూసుకోవడానికి వస్తున్నారు అంటే ఎంతో ఆనందంగా ఉన్న లీలావతి ఒక్కసారిగా పెళ్లి చూపులు అన్నప్పుడు సంతోషపడుతుంది. సడన్గా సరోజరావు గారు అనేసరికి టెన్షన్గా ఇలా అంటుంది, ఆనంద ఒకవేళ తను ముందే సంబంధం వద్దు అనుకున్న ఆవిడ మళ్ళీ ఇప్పుడు అదే సంబంధం కోసం వస్తుందంటే ఏమర్థం చేసుకోవాలి? రోజు చూసావు కదా ఎలా మాట్లాడిందో తన గురించి, ఎందుకు అయినా వేరే సంబంధం చూడడం బెటరేమో కదా అని అంటే, లేదు అక్క అయినా సరే సరోజ గారి వల్ల లాగా ఆలోచించామా, ఏ కుటుంబం పరువుకే ఉంటుంది అక్క, వాళ్ళకు కూడా ఉంటుంది కదా, కుటుంబంలో జరిగిన ఆ పొరపాట్ల వల్ల ఆవిడ అలా అర్థం చేసుకున్నారు, చెప్పుడు మాటల వల్ల తను అలా చేశారు తప్ప కావాలని కాదు కదక్క, అందుకని ఇంకా ఆవిడ అర్థం చేసుకున్నారంటేనే తన వ్యక్తిత్వం ఏంటో కూడా అర్థమవుతుంది కదక్క, అంతేకాదు అర్థం చేసుకోవటమే కాదు క్షమాపణ కూడా చెప్పారు అంటే సరోజారావు గారు నిన్ను క్షమాపణ అడిగారా ఆనంద అని అంటూ లీలావతి అంటే అవునక్క క్షమించమని కూడా అడిగారు అని అంటూ చెప్పగానే అప్పుడు లీలావతి సరేలే వాళ్ళు అర్థం చేసుకున్నారు అంటే ఇంకేం కావాలి ఆనంద, ఏం కాదులే అమ్మాయిని చూసుకుంటే చాలు బాగా అని అంటూ చెప్తుంది. వెళ్ళి వెళ్ళు ఇంట్లో అందరికీ చెప్పేసి అని అంటే సరే అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ వెళ్ళి ఆనందంగా చెప్తూ ఇలా అంటూ ఉంటుంది. లీలావతి చెప్పడానికి వెళ్తుంది. ఇక అప్పుడే ఇక్కడేమో శరణ్య ఏడుస్తూ దర్శన్ దగ్గర అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పువ్వులన్నీ తీసుకొచ్చి సమీరా రారా అని చెప్పి పువ్వులన్నీ కిందకి దించి ఇలా అంటూ ఉంటాడు.
ఇదిగో ఒకసారి చూడు సమీర అని అంటూ ఇవన్నీ ఎంత బాగా స్మెల్ వస్తున్నాయి అంటే శరణ్య చూసి బాధగా ఏంటండి మీరు ఏం చేస్తున్నారు అంటే, చూడు నువ్వు ఖాళీగా ఉన్నావు కదా ఇవన్నీ సర్దేసేయి నీట్గా సెట్ చేయి అని అంటే, అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు, అవన్నీ ఎలా సెట్ చేయగలను ఎలా చేయగలనండి అని అంటూ ఉంటే, ఎలా చేస్తావేంటి ఇలాగే చేయాలి చెయ్యి అని అంటే, ఏ భార్య అయినా భర్తకి ఇలా చేసి పెడుతుందో చెప్పండి, మీరు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారో అర్థం కావట్లేదండి అని అంటూ ఉంటే, చూడు నువ్వు అనవసరంగా ఎక్కువ చేయొద్దు ఇవన్నీ సర్ది పెట్టేసి అని అంటూ గొడవ పడుతూ ఉంటాడు దర్శన్. ఆ తర్వాత ఇంకా ఆనంద చాలా సంతోషంగా శరణ్యకి ఫోన్ చేద్దామని అనుకుంటూ ఉంటుంది. శరణ్య వాళ్ళకు కూడా ఈ విషయం గురించి చెప్పాలి, పెళ్లి చూపుల గురించి అని ఆలోచిస్తూ ఉంటుంది. లహరి ఆ అబ్బాయి ఇబ్బంది పెడతాడు కదా, ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏం చేయాలి ఏమో అనేసి. ఇంకా ఆ తర్వాత ఇక దర్శన్ సమీరా ఇద్దరూ కలిసి రూమ్ని ఫుల్లుగా డెకరేట్ చేసేస్తుంటారు. ఇక శరణ్య ఏడుస్తూ కూర్చుంటుంది. వద్దండి ఇలా చేయడం కరెక్ట్ కాదని అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటాడు దర్శన్, నువ్వేం చేయగలవు, నువ్వేమీ చేయలేవు, వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ గదిలో నుంచి వెళ్తావా వెళ్ళవా అని అంటే, అత్తయ్య గారికి తెలిస్తే బాగోదని ఊరుకుంటున్నా అంటే, అంటే నువ్వు ఇన్ని రోజులు మీద జాలిపడి చూస్తున్నావా అని దర్శన్ అంటే, అవును మరి అత్తయ్య గారు మిమ్మల్ని ఏమీ అనకూడదని, ఏమైనా అంటే మీరు బాధపడతారని ఊరుకుంటున్నాను కానీ అని అంటే, హే చెప్పేస్తావా చెప్తావా నువ్వు, నీకు అంత సీన్ లేదులే అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడు శరణ్య సీన్ లేదు అంటారా, ఇలా ఇవ్వండి అనేసి చూస్తూ ఫోన్ తీసుకుని తన ఫోన్ తీసుకుని ఆనంద్కి ఫోన్ చేయబోతూ ఉంటుంది. అప్పుడే ఆనంద దర్శన్ సెల్కి వీడియో కాల్ చేస్తుంది. అది చూసి దర్శన్ ఒక్కసారిగా అమ్మ వీడియో కాల్ చేస్తుంది అని టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే శరణ్య ఫోన్ని లాక్కుంటుంది. ఇలా ఇచ్చేసేయండి అత్తయ్య గారి ఫోన్ చేస్తున్నారు కదా అని శరణ్య ఫోన్ని లాక్కుని తను తీసుకుని ఫోన్ లిఫ్ట్ చేసేలోపు దర్శన్ సమీరని నువ్వు దాక్కో అని అంటే కర్టన్స్ వెనకాల సమీర దాక్కుంటుంది. ఇక అప్పుడే దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి అత్తయ్య గారు అని అంటూ తీసుకుని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంద ఎలా ఉన్నావమ్మా అంటే, మీకు ఫోన్ చేద్దాము అనుకున్నాను అత్తయ్య గారు అంటే కూడా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి చేశానమ్మా అంటే, అవునా అత్తయ్య గారు, అయితే మీతో మాట్లాడదామని చాలా ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను అత్తయ్య గారు అని అంటూ ఉంటే, గుడ్ న్యూస్ చెప్తానమ్మా ఫస్ట్ అని అంటే, సరే చెప్పండి అత్తయ్య గారు అని అంటే, ఇంకా అప్పుడే దర్శన్ ఉన్నాడమ్మా దర్శన్కి ఇవ్వంటే శరణ్య దర్శన్కి ఇస్తుంది. అప్పుడు ఆనంద దర్శన్కి చెప్తుంది, రేపు లహరికి పెళ్లి చూపులు చూసుకోవడానికి వాళ్ళు వస్తున్నారు, కానీ మీరు ఇక్కడ ఉండాలి, రోజు మీరు అక్కడున్నారు కదా అయినా పర్వాలేదు, మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు అని అంటే, అప్పుడే ఆనంద దర్శన్తో మాట్లాడుతూ ఉంటే శరణ్య ఫోన్ తీసుకుని మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని అంటే, ఏంటమ్మా నువ్వెందుకు డల్లుగా ఉన్నావు అనేసి ఆనంద మాట్లాడుతూ ఉంటే ఆనంద వెనక నుంచి అనన్య మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే దర్శన్ అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య, అత్తయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలండి అంటే, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు సరిగ్గా లేదా, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. దర్శన్ వైపు చూస్తే ఇంకా అప్పుడే మీరు సంతోషంగా ఉండాలమ్మా, మీరు ఏమాత్రం బాధపడ్డా తట్టుకోలేను అని ఆనంద అంటుంది. ఆ మాట అనేసరికి శరణ్య సైలెంట్ అయిపోతుంది. అప్పుడు ఫోన్ పెట్టి, సరే అత్తయ్య గారు మీరు అక్కడ లేం కదా అని బాధగా ఉన్నాను అంతే అని అంటే సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేశాక దర్శన్ తన చేతిలో నుంచి ఫోన్ లాక్కుని, ఏంటి చెప్పేద్దాము అనుకున్నావా, నీకంతా సీన్ లేదమ్మా, ఎందుకు చెప్పలేదు, చెప్తా చెప్తా అన్నావు కదా అంటే అప్పుడే శరణ్య అలా బాధపడుతూ ఉంటుంది. చెప్పాలనుకున్నాను కానీ అత్తయ్య గారు బాధపడతారని చెప్పలేదు అని అంటే, ఓ అవునా అని అంటూ దర్శన్ అంటే, అవును ఇప్పుడు అత్తయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు, ఆ సంతోషాన్ని పాడు చేయాలని అనుకోవట్లేదని అంటే, అవునా పాడు చేయాలి అనుకోవట్లేదా నువ్వు అని అంటూ, సరేలే ఇవన్నీ కథలు బాగానే చెప్పావు కానీ పద దయచేయి బయటికి వెళ్ళు అంటే, వద్దండి అలా చేయొద్దండి ప్లీజ్ అండి అని అంటూ శరణ్య అంటూ ఉంటే ఇంకా అప్పుడు సమీర నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా గట్టిగా చేయి పట్టుకుని బయటికి నెట్టేస్తాడు దర్శన్. బయటికి తోసేసి డోర్ పెట్టుకుంటాడు. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. లోపలికి సీరియస్గా వచ్చిన దర్శన్ ఇంకా అలా చూస్తూ ఉంటే సమీర దర్శన్ని వచ్చి ప్రేమగా చూస్తూ చేయి వేస్తుంది. ఇక ఇక్కడేమో లహరి ఏడుస్తూ కూర్చుంటుంది. ఆనంద వచ్చి ఇలా అంటుంది, ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు, కన్నీళ్లు పెట్టుకుంటున్నావా, అసలు ఏం జరిగింది చెప్పు లహరి. ఏ ఆడపిల్ల తల్లిదండ్రులైనా ఇలాగే బాధపడతారు. నువ్వు ఎప్పుడైనా నీకు నిజాయితీగా డబ్బులు అవసరం ఉండుంటే నువ్వు ధైర్యంగా వచ్చి అడిగేదానివి, నీకు రెండు లక్షలేంటి ఇరవై లక్షలైనా ఇచ్చేదాన్ని. కానీ నువ్వు ఏదో తప్పు చేసి ఆ డబ్బు ఏదో తప్పుడు దారిలో నడుస్తుంది కాబట్టి నువ్వు ఆ డబ్బుల్ని చెప్పకుండా తీసుకున్నావని తెలుసు. అసలు ఎందుకు తీసుకున్నావు ఏంటి తెలుసుకుందామని అనేలోపే నువ్వు ఇదంతా చేసేసావు. చెప్పకుండా చేయడం చాలా పెద్ద తప్పమ్మా. ఏ ఆడపిల్లైనా మెట్టింటికి వెళ్ళి సంతోషంగా గడపాలి అనుకుంటాం. కానీ ఏదైనా చిన్న పొరపాటు వల్ల తలదించుకోవాల్సి వస్తే ప్రాణాలే పోతాయి. అయినా నువ్వు ఇవన్నీ అర్థం చేసుకోవాలి లహరి అని అంటూ ఆనంద లహరికి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక ఇంత లహరితో ఆనంద భైరవి మాట్లాడుతూ ఉంటే చాటుగా ఉండ ఈ మాటలన్నీ అనన్య వింటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.